నమస్తే, welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా ములకలపల్లి మండలం వడ్డూరమ్మవరం గ్రామానికి చెందిన గొర్రెల కాపరి భూక్యా రాములు సీతారాం ప్రాజెక్టు కెనాల్లో పడి మృతి చెందారు. మృతుడికి భార్య మరియు ముగ్గురు కుమారులు, ఓ కూతురు ఉన్నారు. మండల తహసీల్దార్ పుల్లారావు, మండల ఎస్సీ రాజశేఖర్ సంఘటన స్థలానికి వచ్చి పర్యవేక్షించారు.
మాకు రోడ్డు కూడా కాంపౌండింగ్ కట్టేశారు, రైతులు పోవడానికి ఇబ్బంది జరుగుతుంది. ఇదే పొజిషన్లో ఎవడన్నా తాగే వస్తాడో ఏదైనా జరుగుద్ది. మీ కాంపౌండింగ్ మీరు పెట్టేసుకోండి, మాకు మా రోడ్డు మాకు వదిలేసండి అని అడుగు అడిగా మోతిలాల్ సార్కి. అడిగితే ఏం చేశారంటే, సరే మామూలుగా ఇట్లా నడిచిపోండి ఇక, సరే గతంలో తర్వాత చూద్దాం, నేను ఈ గారికి లెటర్ రాస్తానని చెప్పి చెప్పారు. అది ఇంతవరకు రెండు సంవత్సరాల నుంచి ఇదే జరుగుతుంది సార్.
ఈ గారు మన వస్తూనే ఉన్నారు ఇక్కడికి, ఈ గారు వస్తూనే ఉన్నారు, అందరూ వస్తూనే ఉంటారు.
అదే సార్ మేము అడిగిన దాన్ని పట్టేసి మాకు కొంచెం ఆ రోడ్డు అయితే మాకు కొంచెం వదలాలి కదా, మాకు ఆ దారి వదిలిపెట్టుకోకుండా మేము తీసుకున్నాం సార్ అంటే అది కాదు కదా సార్. మా రోడ్డుకి మీకు మ్యాప్లో చూపించండి, ఈ మ్యాప్లో కూడా ఉంటుంది. మేము డబ్బులు ఏం తీసుకోలేదు. ఇంకోటి మేము కష్టంగా అది కష్టంగా ఉన్న భూములు ఇచ్చేసి ఎలా రోడ్ల పాలైపోయినాం మొత్తం విచ్చలు విడిగా చేసి అని ఆగం చేశారు భూములకి.
అది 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 మాట్లా అది ఈ టైం కాదబ్బా, అది దీని గురించి మాట్లాడండి.
ఇంకోటి పట్టా ఆడి పేరు ఉండ అనుబంధాల కాలంలో ఒకసారి తెచ్చి ఇంతవరకు ఇగో ఈ పిచ్చి కాడే చనిపోయిన కాడ రైతుకి ఇంతవరకు డబ్బులు రాలేదు.
ఇప్పుడు
ఎవరు ఇప్పించారు సార్?
రోజు వస్తూనే ఉంటారు, కలెక్టర్ గారు వచ్చి మాట్లాడతారు.
ఎవరు ఇప్పించారు చెప్పండి?
మీరు అప్పుడే
ఎవరు వచ్చినా మమ్మల్ని లోనికి రానిరు కదా సార్.
అనుబంధాల కాలంలో వాడికి పట్టలేదు, వాడి గతంలో ఏం చచ్చిందో సచ్చిందో ఏదో బమిచ్చ జరిగింది.
మా మళ్ళాంటి వాళ్ళు ఇప్పుడు రేపు ఎవరైనా వచ్చి బయట వెళ్తే వాళ్ళ మీద కేసులు అవుతాయి.
భూమి మీద మేము పుట్టక ముందు నుంచి భూమి మీద ఉన్నోడికి పట్టా భూమి రాలేదు. ఎందుకు రాలేదు సార్? అది ఎందుకు రాలేదు చెప్పండి?
రేపటి రోజు ఇక్కడ వచ్చి మాట్లాడడానికి ఏం లేదు. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన అవకాశం రేపైతే ఇయ్యరు కదా సార్.
అదే ఖచ్చితంగా మీరే అధికారం ఉండి ఈ భూమి మీద ఇప్పుడు ఇక్కడ ఊర్లో ఉండే స్టేట్మెంట్ తీసుకొని మీకు ఆ కెపాసిటీ మీకు ఉన్నది కదా చేయడానికి, ఎందుకు లేదు అది?
అవకాశం రేపు రాదుగా మాట్లాడడానికి.
ఇప్పుడు యాభై అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఉండే భూమి మీద రైతుకు హక్కు లేకుండా ఇలా కోట్ల చుట్టూ తిరిగేసి లాయర్లకు డబ్బులు పెట్టకుండా ఇంతవరకు రూపాయి చంద తినలేదు. లక్ష యాభై వేల రూపాయలు పెట్టుకున్నాడు ఆ రైతు. ఆ రైతును రమ్మనండి ఇప్పుడు. ఎందుకండి ఇది? ఇది అన్యాయం కాదా? ఎవరు చేయాలి ఇది? రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇది ఖచ్చితంగా అనుబంధాల కాలంలో
అవునా? అప్పుడు కాదు, అప్పుడు అందరు వచ్చి ఎంక్వైరీ చేసి ఇచ్చారు అప్పుడు అందరికి ఇచ్చారు కదా.
సార్ ఎంక్వైరీ చేసి ఇప్పటికైనా సరే ఇప్పటికైనా చూడండి, దానికి స్పందించండి, అది ఖచ్చితంగా చేయండి.
ఏం చేశారు సార్? వాళ్ళు ఇష్టం వచ్చిన దులుపుకొని వెళ్ళిపోయారు. దౌర్జన్యంగా తీసుకున్న భూములు సార్ ఇవి.
పంప్ హౌజులకు కూడా దిగినాం మేము, ఇప్పటికి కూడా చెప్తున్నాం. మాకు అరెస్ట్ చేస్తారా, మమ్మల్ని జైల్లో పెడతారా, పెట్టండి.
మళ్ళీ అది అది విషయం వేరే కానీ అది అది మా అది మాట్లాడండి. అది దీని దాని గురించి ఇప్పుడు దాని గురించి మీరు మాట్లాడొద్దు అంటారు, మాట్లాడదు అది మీ మీ
అదే కాదు సార్, మేము వదులుకుంటా పోతే ఇదే జరుగుతుంది మాకు.
ఇప్పుడు మీరు మా మ్యాటర్
మేము ఒకటి సార్, వదులుకుంటా
మీకు ఏం జరిగింది, మీకు మీకు
వచ్చింది కాబట్టి చెప్తున్నాం సార్, లేకపోతే
వదులుకుంటా పోతా ఉంటే
అన్యాయం
వచ్చేది కాదుగా.
మా ప్రాణం మీదకి ఇదే వస్తుంది మా మీద.
అదే మీకు ఏం అన్యాయం జరిగింది అది మాట్లాడుకోండి.
మీరు ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి.
ఆ, అన్యాయం అన్ని అన్యాయాలే కాకపోతే ఇప్పుడు దాకా
సార్, అదన్నీ వదిలేయలే,
మీరు
ఇన్వాల్వ్మెంట్ అవ్వలేదు.
ఈ విషయం మాట్లాడినాము.
మీరు ఏ
అదే కాదు, ఆ విషయంకి పోతే ఈ విషయం కాదు, మేము చాలా ఇంకా మేము దాని గురించి దాని గురించి మేము ఎత్తలే.
చెప్పాలిగా, ఇప్పుడు దాకా ప్రాజెక్ట్ ఎవరైనా వచ్చారా సార్?